మనం తెలంగాణ ఉద్యమం చేయకపోతే తెలంగాణ వచ్చేదా ఇదే ఆర్ట్స్ కాలేజీలో టెంటులో టెన్త్ ఏసే టెంట్ గుంచుకోకపోతే విద్యార్థులకు పోలీసులు గుంచుకోకపోతే ఆరోగ్య తెలియదు తెలంగాణ ఉద్యమంనే టెన్త్ తెచ్చినాం ఎస్ తెలంగాణ ఉద్యమం టెన్త్ తెచ్చినాం అన్న పిసి ఉద్యమం కోసం టెన్త్ తెలేమా మా ఎస్ టెంపు ఎవరి చార్జీలు అంటున్నారు సందర్భంగా నేరెట్లా టెన్త్ గుంజుకోకపోతున్నారు అంటున్నా తెలంగాణ వచ్చిన తర్వాత జరుగుతున్న ఉద్యమంలో టెంటు గుంజుకపోతారు పోలీసులు మీరు మీకేం అధికారం ఉంది తెలంగాణ తెచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ మనం ఇలా మా ప్రజలు మన విద్యార్థులు ఉద్యమం చేస్తుంటే టెంట్ గుంజుకపోయే అధికారం మీకు ఎక్కడిది ఎండల పిల్లలు రావాలా ఇది ధర్మ దీక్ష తిని తినక టిఫిన్ చేయగా ఉంటారు రేపు తినక ఏమైనా అయితే ఎవరు బాధులు ఏం ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ బాధ్యత వహిస్తారా లేదా వైస్ ఛాన్సలర్ బాధ్యత వహిస్తారా ఎవరు మీరు డీసీపీ బాధ్యత వహిస్తారా ఏసీపీ ఏసీపీ బాధ్యత వహిస్తారా ఎవరు బాధ్యత వహిస్తారు తెలంగాణ ఉద్యమంలో ఇదే ఆర్స్కల్ సాక్షిగా నీ రోజు ఉద్యమం చేసినా ఎందుకు చేస్తాం యాభై ఆరు శాతం బీసీలకి ఇప్పటి వరకు చట్టసభ కాదు లోకల్ పార్టీలోనే ప్రాతినిధ్యం లేదు పార్లమెంట్లో అసెంబ్లీలో అసలు లేదు పంతొమ్మిది మంది బీసీలు ఉంటారు మంది ఉంటారా తెలంగాణ అసెంబ్లీలో ఇది న్యాయమా తెలంగాణ అసెంబ్లీలో నాలుగు శాతం ఉన్న రెడ్లు నలభై మూడు మంది ఉంటే యాభై ఆరు శాతం ఉన్న బీసీలు పంతొమ్మిది మంది ఉంటారా సిగ్గు చేటు రేవంత్ రెడ్డి మాట్లాడతారు నీకు సిగ్గు చేయడం ఉంటే దన్ను ధైర్యం ఉంటే రాజీనామా చేసి బీసీ ముఖ్యమంత్రి చేయి నీకు చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే నువ్వు బీసీ బీసీ నీకు బీసీల పట్ల చూద్దా రాజీనామా చేసి ముఖ్యమంత్రి రాజీనామా చేసి మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చేసి అక్కడ ఆయన పీసీసీ ప్రెసిడెంట్ గా కదా నేను చేసిన రాజీనామా బీసీ ముఖ్యమంత్రి కోసం నా పన్నెండు సంవత్సరాల సర్వీసును లక్షలాది ఉద్యోగాలు రాజీనామా చేసిన దమ్ముంటే నీకు చిత్తా చూద్ద ఉంటే బీసీల పట్ల ప్రేమ ఉంటే నువ్వు చే రాజీనామా నువ్వు రెడ్డి నువ్వు ఇవాళ మాటలు మాట్లాడతావు నలభై రెండు శాతం చట్టం రాలేదంటావు కదా చట్టంతో ఏం పని ఎంపీలలో ఎంపీలలో చట్టంతో నలభై రెండు శాతం ఎందుకు వెళ్ళను ఎందుకు ఎమ్మెల్యే కార్పొరేషన్ చైర్మన్ ఎందుకు వెళ్ళే బడ్జెట్ ఎందుకు వెళ్ళను కనీసం చివరికి అడ్వకేట్ జనరల్ ఎందుకు వెళ్లే అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఎందుకు వెళ్ళే లా సెక్రటరీ కూడా ఎందుకు వెళ్ళే వెళ్లే రెడ్లకే ఎందుకు ఇచ్చుకున్నారు అదే మీద బీసీల ప్రేమ ఉన్నది మీకు డెబ్బై రెండు శాతం బీసీలండి రెడ్లకి ఇచ్చుకుంటాం నాలుగు శాతం ఉన్న వాళ్ళకి పదుల బీసీలకు ఐదు శాతం పదుల ఐదు శాతం పదుల సిగ్గు చేతు నువ్వు బీసీలకు మేము ఇంత చేస్తాను అంత చేస్తా అని సిగ్గు చేయటం అంటున్నా ఇవాళ బీసీ ప్రధానమంత్రి గారు కూడా చెప్తున్నాను ఈ మీరు బీసీ ప్రధానమంత్రి అయి ఉండి బీసీలకు ఎందుకు మీరు వాటా ఇవ్వట్లేకపోతున్నారు ఎందుకు మీరు నలభై రెండు శాతం వాటా కాదు మీరు పార్లమెంటులో చట్టసభ ఇవ్వాలి పార్లమెంట్ లో ప్రధానమంత్రి గారు మీరు బీసీ ప్రధానమంత్రిగా మీరు చిత్త ఉంటే ఇవాళ బీసీలకు యాభై శాతం వాటా మీరు చట్టసభల్లో ఇవ్వాలి లోకల్ బాడీలో ఇవ్వాలి బడ్జెట్ లో ఇవ్వాలి సంక్షేమ రంగంలో ఇవ్వాలి మరి బీసీ బీజేపీ ఏం చిత్తచుద్ధని బీజేపీ ఇవాళ బీసీ ముఖ్యమంత్రి చేస్తున్న బీజేపీ బీజేఎల్పీ లీడర్ గా కూడా ఓటీ లీడర్ మా బీసీలు పనికిరారో పాయల్ శంకర్ పనికిరాడో చెప్పండి రాజా సింగ్ పనికిరాడో చెప్పండి అద్భుతంగా మాట్లాడుతున్నాడు అసెంబ్లీలో ఇవాళ పాయల్ శంకర్ గారు ఏం బీసీలో ఒక ప్రతిపక్ష నాయకుడు పనికిరాడా ఏం చిత్ర చూపుతుంది బీజేపీకి బీఆర్ఎస్ కి ఏం చిత్ర చూపుతుంది బీసీ ఆ ఏం చిత్ర చూపుతుంది ఇరవై మూడు శాతం తగ్గిస్తావు ఎట్లా తగ్గిస్తావు ఏ బేస్ మీద తగ్గిస్తావు మీకు సుప్రీంకోర్టు యాభై శాతం సీలింగ్ పెట్టే అధికారం సుప్రీం కోర్టు లా ప్రొఫెసర్ అడుగుతున్నా సుప్రీంకోర్టు ఏ రాజ్యాంగంలో లేని యాభై శాతం సీలింగ్ నీకెక్కడి మీరు పెట్టే అధికారం మీకు ఎక్కడ సుప్రీంకోర్టు పార్లమెంట్ సుప్రీమా సుప్రీం సుప్రీంకోర్టు సుప్రీమా రాజ్యాంగం సుప్రీమా లేదా సుప్రీంకోర్టు సుప్రీమా ఏ సుప్రీం రాజ్యాంగమే సుప్రీం అని మా జస్టిస్ గవర్ గారు చెప్పారు రాజ్యాంగ చీఫ్ చెప్పారు మా రాజ్యాంగ సుప్రీం కోర్టు రాజ్యాంగంలో లేని యాభై శాతం సీలింగ్ పెట్టే అధికారం మీకు ఎక్కడ సుప్రీం కోర్టు ఈ సందర్భంగా సుప్రీం కోర్టు చాలా సుప్రీం కోర్టు వినోదం ఇస్తూ ఉంటుంది సందర్భంగా అగ్రవర్ణాలు అగ్రహారంగా మారిన సుప్రీం కోర్టు బౌజుల పట్ల తీర్పులు కరెక్ట్ గా ఇవ్వట్లేదు సందర్భంగా హైకోర్టు సుప్రీం కోర్టు మీరు న్యాయము రాజ్యాంగాన్ని పరిరక్షిస్తారా లేకపోతే టెక్నికల్ అంశాలకే పరిమితం అవుతారా అంటున్నాయి సందర్భంగా మమ్మల్ని జల్లబెట్టలో పెట్టని మాకు లేదు బీసీల కోసం నా పనినే నా ప్రొఫెసర్ పనినే వదులుకున్నా వాళ్ళ కోసం చేతి సిద్ధంగా ఉన్నాను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నలభై రెండు శాతం వాటే కాదు నేను సందర్భంగా వాళ్ళకి యాభై శాతం బీసీలకు వాటా రావాలి లో నడవలేదు యాభై శాతం మీకు రావాల్సిందే ఫిఫ్టీ పర్సెంట్ రావాల్సిందే యా అన్ ఏస్ మేము ఎంతో మాకు అంతా యాభై శాతం ఉన్నది ఎట్లీస్ట్ ప్రొఫరెన్స్ ప్రెజెంటేషన్ ప్రకారమే మేము ఎంతో మాకు అంతా రావాలి ఇవాళ ఇంకా బస్సు రిజర్వేషన్లో అగ్ర వాళ్ళు పేద ఎంతమంది ఉన్నారని మీరు పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు ఎంతమంది ఏ కమిషన్ ఇస్తారు మీరు ఐదు శాతం కూడా లేని అక్కడ ఉన్న వరకు పది శాతం మీ డబ్బు రిజర్వేషన్ ఇచ్చుడు అక్కడ ఉన్న పేదల వాళ్ళు ఇక్కడ అయితే ఏడు శాతం జనాభా ఉంది వాళ్ళు ఇవాళ అక్కడ ఉన్న పేదలు ఐదు శాతం కూడా పేదలు లేరు మరి పది శాతం రిజర్వేషన్ మీరు అమలు చేస్తున్నప్పుడు మేము యాభై ఆరు శాతం ఉన్నప్పుడు మాకు యాభై శాతం చేయడం లేమా అబద్ధం అన్యాయమా మరి న్యాయమైన వాట కోసం ఖచ్చితంగా న్యాయబద్ధమైన ప్రకటన తీసిన పక్షాన్ని నిలబడి కొట్లాడతాం ఖచ్చితంగా వాళ్ళ అండగా ఉంటాం ఎట్లయితే తెలంగాణ సాధనలో నా పాత్ర పోషించామో బీసీ ముఖ్యమంత్రి అయ్యే వరకు బీసీలకు సామాజిక న్యాయం జరిగే రాజకీయ న్యాయం జరిగే వరకు ఆర్థిక న్యాయం జరిగే వరకు వాళ్ళ వెంట ఉంటామని చెప్పేసి వాళ్ళ పోలగలకి మద్దతు ఇస్తాము ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎట్లయితే మద్దతు ఇచ్చారో మాన్యశ్రీ కాశీరామ్ ఎట్లయితే మండల కమిషన్ అమలు కోసం కొట్లాడాడో ఈనాడు మేము కూడా కొట్లాడతాం ఆర్పీఐ పార్టీ అధ్యక్షుని చెప్తున్నారు బీసీల పక్షాన అండగా ఉంటుంది రేపు బీసీ ముఖ్యమంత్రి కోసం బీసీ జనాల కోసం ఢిల్లీలో అన్నతో కలిసి ధర్నా చేస్తాను ఇప్పుడే చెప్తున్నారు ఢిల్లీలో మీకోసం ఢిల్లీలో అన్నతో కలిసి ధర్నా చేస్తా చలో ఢిల్లీ గల్లీ నుండి ఈ ఉద్యమాన్ని ఢిల్లీకి తీసుకుపోదాం ఖచ్చితంగా మన హక్కులను సాధిస్తాం రాజ్యాంగ బుద్ధమైన హక్కులను సాధిస్తామని తెలియజేస్తూ నా కాకుండా ఇచ్చిన ఈ ధర్మదీక్ష విద్యార్థి నాయకులకు పేరు పైన జైపీ జైపూలే జైపర్యాగం తెలియజేస్తున్నాం జై